హాయ్ అండి, welcome back to Colours of Life. Okay, ఈరోజు Secunderabad ఉన్నటువంటి Akara Fabrics అయితే ఉన్నానండి. Wedding season special collection ఈరోజు మీతో అయితే షేర్ చేసేస్తాను. Akara Fabrics Secunderabad Ram Gopalpet police station opposite లేన్లో ఉంటుంది. ఈజీగా తెలుసుకోవాలి అంటే కనుక సొసైటీ కంచి షాప్ ఉన్నటువంటి లేన్లోనే ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ షాప్ ఉంటుందండి. ఇక fabric విషయానికి వస్తే కనుక అన్ని రకాల designer fabrics ఉంటాయి. లైక్ ఇలాంటివని చెప్పాలి. ఇది సింగిల్ మీటర్ కూడా మనకి ఇస్తారు. ఏవైనా కూడా డ్రెస్సెస్కి, లెహెంగాస్కి, ఇంకా ఎట్లాంటి designer outfit కావాలన్నా వీళ్ళ దగ్గర నుంచి తీసేసుకోవచ్చు. 100% జెన్యున్ క్వాలిటీ ఉంటుంది. ఈసారి మనకి వెడ్డింగ్ సీజన్ సందర్భంగా డిస్కౌంట్లో కూడా ఇస్తున్నారు. సో ఒకసారి అయితే డీటెయిల్స్ కనుక్కుందాం పద.
అందరికీ నమస్కారం. Welcome to Akara Fabrics Secunderabad. ఇవాళ మీకు wide range of variety fabrics చూపెడతాం. ఫ్యాన్సీవి చూపెడతాము, కాటన్ కూడా చూపెడతాం, రన్నింగ్ ఫ్యాబ్రిక్స్. ఇది స్టార్ ఐటమ్. ఇది మనకు వచ్చేసి టిష్యూ పైన మొత్తం ఇట్లా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది మనకి ఇట్లా మీరు చూస్తే కూడా ఇది మొత్తం ఇట్లా హ్యాండ్ వర్క్ వస్తుంది.
బార్డర్ కొత్తగా ఉంది, ఇది ఇలా.
కొత్తగా వచ్చింది. ఇది 60 ఇంచుల పన్నా. లాంగ్ గౌన్స్కి, ఫ్రాక్స్కి, లెహంగాస్కి, ఈవెన్ జెంట్స్ కుర్తాలకి కూడా బాగుంటుంది. ఇది మన సెల్లింగ్ ప్రైస్ 1295, కానీ మన Colours of Life customers కోసం only 700 rupees meter, limited time offer ఇది.
ఆహా, 700 rupees.
700 rupees plus GST included.
Okay,
దీంట్లో మీరు కలర్స్ కూడా చూడొచ్చు.
ఇవి కలర్స్ off white, pink, sea green, mehndi colour ఇలా ఉన్నాయండి.
ఇవి colours, total 5 colours. ఇట్లా
సింగిల్ మీటర్ కావాలన్నా కొరియర్ చేస్తారు మనకి.
సింగిల్ మీటర్ కూడా కొరియర్ చేసేస్తాం మేము. కానీ మీరు ఒక్కసారి ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేసి చూపెడతాం మేము. మీరు చెప్పండి మేడం, ఏ కలర్ ఓపెన్ చేయమంటారు?
పింక్ చూద్దాం,
పింక్ ఓపెన్ చేసి చూపెట్టండి.
బాగుంది. లెహంగాస్కి అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు ఎంగేజ్మెంట్స్కి ఇట్లాగా.
700 రూపీస్ మీటర్ అంటే ఎవరు నమ్మరు మేడం. ఏదో ఇట్లా మాకు ఇయ్యబుద్ధి అవుతుంది అని చెప్పి ఇస్తున్నాం మేము, అంతే.
అవునవును, అంతే.
అలా
ఇంత డిస్కౌంట్ అయితే అసలు ఉండదు.
ఇయ్యది.
వీళ్ళ సెల్లింగ్ ప్రైస్ కూడా కాదు. సో మన కోసం అయితే స్పెషల్గా ఇస్తున్నారు. ఇలా ఉంటాయి చూడండి. ఎలాంటి అవుట్ఫిట్ అయినా మనము సెట్ చేసేసుకోవచ్చు. 700 rupees per metre.
Yes, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీకు ఫస్ట్ లెహంగా ఐటమ్స్ మొత్తం కంప్లీట్ చేసేస్తాను మీకు.
తర్వాత చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మీకు టిష్యూ the fabric చూపెడతాను మేము. ఇది మనకి టిష్యూ విత్ మొత్తం ఇట్లా యానిమల్ ప్రింట్ వస్తుంది. ఇది మొత్తం ఇట్లా వీవింగ్ అయ్యి మొత్తం ఇట్లా నీట్ ఫినిష్ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ చూపెడతాం, మీరు చూసుకోవచ్చు. దీంట్లో మనకి 695 రేట్ ఉంది మనకి, కానీ మన ప్రైస్ ఓన్లీ కస్టమర్స్ only 440 rupees meter.
440 rupees metre అండి. ఇది కూడా జెంట్స్కి కూడా కావాలన్నా కుర్తాస్ అట్లాంటివి చెయ్యొచ్చు.
440 rupees meter, multipurpose.
ఎందుకంటే సెల్ఫ్ ఇచ్చారు కదా, మంచి అవుట్ఫిట్ డిజైన్ చేయించుకోవచ్చు.
ఈ ఆఫర్ లిమిటెడ్ టైమే మేడం, ఎందుకంటే మా జగ్గుబైది పెళ్ళి అవుతుంది. ఆయన రాజస్థాన్ ఊహ ముందుకు ఆయన సెలెక్ట్ చేసిన స్టాక్ అమ్మేసిపోతాను ఫిక్స్ అయ్యిండు.
Okay,
so limited time offer ఇది మనకి. ఇది ఓన్లీ 440 రూపీస్ మీటర్. ఇంకొకటి కలర్ కూడా ఓపెన్ చేసి చూపెడతాం. మీకు కలర్ కోల్కని కలర్ చూడండి, ఇది లెహంగాస్కైనా ఆల్ ఓవర్ బ్లౌజెస్కైనా ఎంత బాగుంటుంది చూడండి. ఓన్లీ 440 రూపీస్ మీటర్. మన ఇది అవకాశాన్ని మిస్ చేసుకోకండి. చూడండి, మంచి డిజైన్స్ ఉన్నాయి మనకి. ఇది కూడా ఇంకొకటి, ఇది కాస్ట్లీ ఐటమ్. ఇది మనకి డోలా సిల్క్ పైన వస్తుంది. ఇది డోలా సిల్క్ పైన బూటీ వర్క్ వస్తుంది, కింద కంచి బార్డర్ వస్తుంది. మళ్ళీ ఇది కలంకారీ ప్రింట్ వచ్చేసి దీనిపైన మొత్తం మనకి ఇట్లా లేస్ వర్క్ కూడా అయి ఉంది దాంట్లో.
బాగుంది ఇది. అంటే అవుట్లైన్ అంతా కూడా అట్లాగా వర్క్ తీసుకున్నారు.
ఇది మనకి సెల్లింగ్ ప్రైస్ 1195, కానీ మన కస్టమర్స్కి only 725 rupees metre. మేము 725 rupees metre.
725 rupees per metre.
మేము కలర్స్ కూడా చూపెడుతున్నాం చూడండి.
సో చాలా మంది ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తారండి. చాలాసార్లు వీడియో కూడా షేర్ చేశాము. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ స్పెషల్ సేల్ అన్నమాట, స్పెషల్ కలెక్షన్ కూడా నిజం చెప్పాలంటే.
అంటే ఈ వెడ్డింగ్ సీజన్ మాకు చాలా స్పెషల్. మా జగ్గుబాయిది కూడా మ్యారేజ్ అవుతుంది కాబట్టి మేము ఇంకా ఎక్స్ట్రా కస్టమర్కి డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం మేము.
అవును.
చూడండి, మనకు only 725 rupees metre. మంచి అవకాశం గ్రాబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా, ఇది ఇప్పుడు మార్కెట్లో కొత్త ఐటమ్ వచ్చింది మనకి. ఇది వచ్చేసి మనకి ట్విల్ నెట్ అంటారు.
12 నెట్.
ట్విల్ నెట్ మీరు ఇట్లా చూస్తే మీకు ఇట్లా టూ టోన్ షేడ్ కనిపిస్తుంది దీనిపైకి.
అవును.
మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఇది 650, కానీ మన customers only 375 rupees metre.
Super ఉందండి అసలు. 375 rupees per metre.
375 rupees metre. Madam, దయచేసి ఇప్పుడు కస్టమర్లు మీరు వీడియో కాల్ చేసినా పర్వాలేదు, మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది మన దగ్గర.
Video call support కూడా ఇస్తారండి.
ఇది కూడా మనకి 375 రూపీస్ మీటర్ పడుతుంది.
షార్ట్ టైమింగ్స్లో మీరు వీడియో కాల్ చేయండి, ఎందుకంటే ఏదో నైట్ టైం అట్లా చేస్తే చూపించలేరు కదా కలెక్షన్ అంతా.
వీడియో కాల్ చేయొచ్చు. యూజువలీ మన కస్టమర్స్ 95% అందరు తీసుకున్నట్టు ఇస్తారు మేడం. ఇంకొక 5% ఎట్లా అంటే ఇది చూస్తారు, అది చూస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్ని వీడియో కాల్లో వేసుకొని పాపం వాళ్ళ టైం వేస్ట్, పొటెన్షియల్ కస్టమర్స్కి మేము చూపెట్టలేకపోతాం మేడం.
అదే అదే ఓకే.
అది మా మెయిన్ ప్రాబ్లం.
కానీ
మనకి ఇది కూడా కొత్త ఫ్యాబ్రిక్, ఇది గోల్డ్ క్రష్ చిన్న బార్డర్ తోటి వస్తుంది ఇది.
ఓకే,
ఇప్పుడు లాస్ట్ టైం మనం ఒకసారి తెప్పించిండే వేరే డిజైన్, అప్పుడు కూడా బాగా డిమాండ్ ఉంది. మన సెల్లింగ్ ప్రైస్ వచ్చి 450, కానీ మన కస్టమర్స్ కోసం only 275 rupees metre.
Just 275 rupees అండి.
Just 275 rupees metre. మంచిగా ఉంది, శారీస్కి వస్తుంది, ఫ్రాక్స్కి వస్తుంది. మీరు చెప్పండి మేడం, ఏ కలర్? ఓ పైలే వాళ్ళ కలర్ ఓపెన్ కరో, రస్ట్ కలర్.
రస్ట్ కలర్ ఇప్పుడు ట్రెండ్ కదా. ఇవి చీరల్లా కూడా కావాలంటే డిజైన్ చేయించుకోవచ్చు.
చీర లెక్క కూడా కట్టుకోవచ్చు మనము.
అంటే పైన వైపు వితౌట్ బార్డర్ ఉందండి, కింద వైపు కట్ వర్క్ అంతా ఇచ్చారు.
అవును మేడం,
కానీ మనకి ఇంకా ఐడియాస్ ఉంటే ఎలా అయినా అవుట్ఫిట్ బాగుంటుంది. చాలా బాగుంది,
మనకి ఇది ఓన్లీ 275. ఇప్పుడు అదే రేట్లో ఇది కూడా చూపెడుతున్నాం. ఇది కూడా మనకి only 275 rupees metre.
ఇంత గ్రాండ్గా ఉంది. ఇది కూడా 275 రూపీస్.
ఇది మనకి ఫెండి సిల్క్ పైన వస్తుంది, మొత్తం ఇట్లా heavy metre, 275 rupees metre madam.
ఎంత బాగుంది
Best rate ఇది, best rate, best fabric. Fabric అయితే మీరు డౌటే లేదు.
ఫ్యాబ్రిక్ అసలా.
అంటే మేము చెప్పొద్దు, మేము మా గొప్ప, కానీ మీరు చెప్పాలి ఫ్యాబ్రిక్ ఎట్లుంటుందో.
ఇది చాలా బాగుంటుందండి, ప్రీమియం ఉంటుంది క్వాలిటీ. వీలుంటే మాత్రం ఒకసారి స్టోర్కి రండి, ఎందుకంటే కొత్త కొత్త కలెక్షన్ అంతా కూడా స్టాక్ వస్తూ ఉంటుంది సీజన్ కాబట్టి. సో మీరు ఎక్కువ కలెక్షన్ చూడగలుగుతారు షాప్కి వస్తే.
Akara Fabrics.
ఈ కలర్ కోల్కి దిక్కో. మనకి 275 రూపీస్ మీటర్. మనకి ఇది ఫ్రాక్స్కి, లెహంగాస్కి, పిల్లల డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది ఇది.
బాగుంటుంది. ఇలా ఉంటుంది చూడండి.
ఇప్పుడు మనకి ఇది వచ్చేసి ఇది ఆల్ ఓవర్ ఫ్లోరల్ fabric అండి. ఇది లెహంగాస్కి, టాప్స్కి, ఇవి మన ఇప్పుడు హల్దీ ఫంక్షన్లకి దానికి దీనికి చాలా బాగా పోతుంది ఇది. ఇది మనకి సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి 595, కానీ మన కస్టమర్స్కి only 365 rupees meter.
బాగుంది. 365 rupees per metre.
365 rupees meter, best rates. చూడండి, బ్లౌజ్లకు కూడా వాడుకోవచ్చు, కానీ ఓవరాల్ ఇట్లా ఫుల్ లెహంగా కుట్టించినా బ్లౌజ్ కుట్టించినా బాగుంటుంది.
మీకు కావాలంటే బ్లౌజ్లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఎట్లయినా బాగుంటుంది.
ఇంకా ఎస్పెషల్లీ ఎవరన్నా హోల్సేలర్స్ కూడా ఎక్కడికెళ్ళన్నా చూస్తున్న ఈ వీడియోస్ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. చాలా మంచి రేట్స్ తోటి మేము మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం మిమ్మల్ని. ఇప్పుడు ఇది ఒక వేర్.
ఇదంతా సీక్వెన్స్ వచ్చింది, అవుట్లైన్ అంతా వర్క్ వచ్చింది.
అవును,
ఇది చూడండి, ఫుల్ వర్క్ ఆల్ ఓవర్ ఇచ్చారు. ఇది
ఇప్పుడు ఇది కూడా మనకి ఫెండి సిల్క్ పైన వర్క్ వస్తుంది మనకి. ఇది మనకి సెల్లింగ్ ప్రైస్ 695, కానీ మన కస్టమర్స్ కోసం only 400 rupees meter. Only 400 rupees meter.
400 rupees.
ఇంత హెవీగా ఉంది.
రెడ్ కలర్స్ కూడా బాగున్నాయి.
మీరు చెప్పండి, ఏ కలర్ ఓపెన్ చేయమంటారు చెప్పండి.
ఆల్రెడీ అన్నీ ఓపెన్ చేసినట్టే ఉన్నాయి.
ఓ గ్రీన్ ఓపెన్ కరికే దిక్కదు కస్టమర్స్కు.
కొంచెం చూద్దాం.
మీరు చూడండి, మొత్తం హెవీగా థ్రెడ్ వర్క్ వచ్చి మొత్తం ఫుల్ హెవీగా ఉంటుంది ఇది.
ఇలా
సారీస్కి, బ్లౌజ్కి మల్టీపర్పస్. ఇది ఓన్లీ 400 రూపీస్ మీటర్. ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపెట్టేది ఇప్పుడు కస్టమర్స్కి కొంచెం మనకి తక్కువలో కూడా కావాలంటే ఇది కూడా మనం తీసుకోవచ్చు. ఇది మనకి యూజువల్లీ అయితే బయట 595 అట్లా మీటర్ ఉంటుంది, కానీ మన కస్టమర్స్ కోసం ఓన్లీ ఇది 335 rupees meter. 35 rupees meter per meter.
335 rupees per metre. Panna కూడా చూడొచ్చు, ఇట్లా పెద్దదిగా బాగుంది.
పన్నా మొత్తం సారీ పన్నా 44 ఇంచెస్ పన్నా.
ఇట్లా ఇది కూడా సీక్వెన్స్, ఇదంతా వర్క్, మళ్ళీ అవుట్లైన్ అంతా వర్కే.
మీకు మేము కలర్స్ కూడా అవును అవును,
చూడండి, ఇదంతా వర్కే.
మీరు అక్కడ కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపెడతాం మేము. 335 rupees metre.
कहाँ गए ये क्लॉथ कैसे मीटर?
850.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంక ఇది.
ఇది చూడండి, ఇది ప్యూర్ నేషనల్ క్రేప్. ఇది ఆల్ ఓవర్గా వస్తుంది.
ఆహా,
దీనిపైన వర్క్ తోటి ఇట్లా చూడండి.
ఓకే.
దాంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్ కూడా చూపిస్తే లెహంగాకి, బ్లౌజెస్కి అన్నిటికీ పనికి వస్తుంది మీకు ఇది.
అన్నిటికీ కూడా బాగుంటుంది. ఫుల్ వర్క్ అండి, ఆల్ ఓవర్ ఇచ్చారు.
ఫుల్ ఆల్ ఓవర్గా వర్క్ వస్తుంది. దాంట్లో కలర్స్ ఉన్నాయి.
క్లియర్గా చూడొచ్చు.
మా యాక్చువల్లీ ప్రైస్ 1195 పర్ మీటర్. ఇది మీకు డిస్కౌంట్ తర్వాత 725 పడుతుంది మీటర్.
ఓకే.
దాంట్లో కలర్స్ ఉన్నాయి, మీరు కలర్ చూడండి. ఇది బ్లాక్ కలర్, అంత మంచిగా ఉంది కలర్ చూడండి. ఇంకొకటి ఇది రెడ్ కలర్, ఇది యాష్ కలర్. కలర్ ఓపెన్ చేసి చూడండి మీరు.
ఇలా.
లెహంగా కొట్టేసిన మంచిగా కనిపిస్తుంది.
ఏదైనా బాగా డిజైన్ చేసుకోవచ్చు అండి ఇట్లాగా. ఈవెన్ మీరు
ఇంకొకటి ఇది గోల్డెన్ కలర్.
సింగిల్ మీటర్ కావాలన్నా ఇస్తారు వీళ్ళ దగ్గర, నో ప్రాబ్లం.
సింగిల్ మీటర్ కూడా ఇస్తాం. ఇంకొకటి ఇది చూడండి, డోలా సిల్క్ ఇది.
డోలా.
ఇది కూడా మీకు 725 పర్ మీటర్ పడుతుంది.
దీనిపైన
యాక్చువల్ రేట్ 1195, మీకు డిస్కౌంట్ తర్వాత 725 పడుతుంది. దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ వర్క్ తోటి వస్తుంది.
ఓకే. సో ఇట్లాంటివి అయితే చాలా ఉంటాయండి డిజైన్స్.
వైట్ కలర్, కింద రెడ్ చూపించినాం. ఇది పింక్ కలర్, ఇది బ్లూ కలర్, ఇంకొకటి ఇది బ్లాక్ కలర్.
పింక్.
దాంట్లో కలర్స్ ఉన్నాయి. ఇంకొకటి ఈ ఐటమ్, ఇది కూడా డోలా సిల్క్ పైన. ఫస్ట్ వచ్చేది మా దగ్గర ఇది టిష్యూ పైన, ఇది ఇప్పుడు తీసుకొచ్చినాం మనం. ఇది డోలా పైన.
ఓకే.
ఇది కూడా మీకు అంతా ఆల్మోస్ట్ 720 పడుతుంది ఇట్లా డిస్కౌంట్ తర్వాత. 1195 ఇట్లా ప్రైస్ ఉంది దీన్ని. దాంట్లో కలర్స్ ఎల్లో, వైట్, ఇది లెవెండర్. ఫస్ట్ వచ్చేది ఈ సేమ్ టిష్యూ పైన, ఈ డిజైన్ సేమ్ డిజైన్.
ఓకే.
ఇప్పుడు తీసుకొచ్చినాం ఇది డోలా సిల్క్ పైన మేము.
ఇది కూడా సేమ్ అన్నారా ప్రైస్?
720 రూపీస్ పర్ మీటర్ పడుతుంది దీన్ని.
ఓకే.
కలర్స్ కూడా ఏం లేదు, ఓన్లీ ఫర్ 2 డిజైన్స్.
ఓ బాగుంది.
ఇది మీరు లెహంగా కుట్టేసుకోవచ్చు, ఫ్రాక్ లాగా. ఫ్రాక్ అయితే ఎక్కువ మంచిగా కనిపిస్తుంది. సారీ కూడా యూజ్ చేసుకోవచ్చు.
బాగుందండి ఇదంతా వర్క్ ఇట్లా.
యాక్చువల్లీ ప్రైస్ మాది 550, మీకు డిస్కౌంట్ తర్వాత 350 రూపీస్ పర్ మీటర్ పడుతుంది.
ఆహా, 350 rupees per metre. ఇంకో
2 డిజైన్స్ ఉన్నాయి. ఇది ఎల్లో అండ్ హల్దీ ఫంక్షన్కి అయినా మీరు ఎవరికైనా కావాలంటే శారీకి, ఫ్రాక్కి, లెహంగాకి యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఈ ఐటమ్ పిండి సిల్క్, ఫ్రాక్కి, శారీస్కి అన్నిటికీ యూజ్ అవుతుంది.
ఓకే, చూడండి బాగుంది ఇది. ఆఫ్ వైట్ అసలు షైనీ సూపర్ ఉందండి.
దాంట్లో ఓన్లీ ఫర్ 3 కలర్స్ ఉన్నాయి. ఒక 2 కలర్స్ క్రీమ్ పైన, ఇది వేరియేషన్ వేరే వస్తుంది దానిలో సీక్వెన్స్ తోటి. ఇది పర్ మీటర్ మాది ఉంది 450 రూపీస్ పర్ మీటర్. మీకు డిస్కౌంట్ తర్వాత 275 రూపీస్ పర్ మీటర్ పడుతుంది.
275 rupees per metre.
ఇది క్రీమ్ పైన, ఇది ఒక దీనిపైన ఇది ఇట్లా క్రీమ్ వచ్చింది, దీనిపైన ఇట్లా ఇది కాకి కలర్ లాగా వచ్చింది క్రీమిస్.
పింక్ ఇది
ఇంకొకటి ఇది
డార్క్ కలర్ షేడ్, క్రీమ్ కాకుండా చాలా బాగుంది చూసారా.
రాణి కలర్స్, ఓన్లీ ఫర్ 3 కలర్స్ దాంట్లో. ఇంకొకటి ఈ ఐటమ్ వచ్చింది క్రేప్, ప్యూర్ నేషనల్ క్రేప్ ఇది. దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, శారీకి, ఫ్రాక్కి, బ్లౌజ్కి. ఎక్కువ అంటే ఫ్రాక్ అండ్ శారీస్కి యూజ్ చేస్తారు. దానికి కూడా ప్రైస్ కూడా తక్కువనే మేడం. ఓన్లీ మీకు డిస్కౌంట్ తర్వాత 375
375 rupees per metre.
Per metre పడుతుంది. దాంట్లో ఇవి కలర్స్ ఉన్నాయి, కలర్ చూడండి. ఫస్ట్ చూపించింది రెడ్, అన్ని డిఫరెంట్స్ కలర్, లెవెండర్, కనకాంబరం కలర్, ఇది మెరూన్ కలర్, ఇది పీచ్ కలర్, గ్రీన్ కలర్. ఇది చూడండి ఎంత మంచిగా ఉంది కలర్. మీరు ఫ్రాక్ అయినా శారీస్కి అయినా చూడండి మ్యామ్.
దేనికైనా కూడా బాగుంటుందండి. డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, ఏం కాదు.
యూజ్ చేసుకో. ఇది మల్మల్ కాటన్ మేడం. టెక్స్చర్ లెనిన్ది వస్తుంది, దానిపైన అన్ని ఇది థ్రెడ్ వర్క్ తోటి.
బాగుంది.
దాంట్లో కలర్స్ ఉన్నాయి. ఫ్రాక్ కూడా మంచి కుట్టేసుకోవచ్చు మీరు, టాప్ అయినా ఫ్రాక్ అయినా.
ఓకే, చిన్న వర్క్ అది.
యాక్చువల్లీ ప్రైస్ ఇది మాది 450 రూపీస్ పర్ మీటర్. మీకు డిస్కౌంట్ తర్వాత 275 రూపీస్ పర్ మీటర్ పడుతుంది.
ఓకే,
దాంట్లో కలర్స్ ఇవి ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను చూడండి.
సమ్మర్కి ఇట్లాంటివి అంటే క్లాత్ తీసుకుని డ్రెస్సెస్ design చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు summer వస్తుంది కదా మేడం.
కలర్స్ కూడా
Peach colour, cream colour,
బాగున్నాయి colours.
dark lavender colour, blue colour, white, lavender, ఇవన్నీ కలర్స్ దాంట్లో మేడం. ఇది కూడా కాటనే మేడం. కాటన్ పైన ఇది చూడండి ఇట్లా మొత్తం డిజైన్ తోటి వస్తుంది.
సో బాగుందండి.
దాంట్లో 4 కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా డ్రెస్సెస్కి అట్లా కుర్తాస్కి అయినా అట్లా కూడా అన్నిటికీ బాగుంటుంది.
డ్రెస్సెస్కి, ఫ్రాక్స్కి 4 కలర్స్ ఉన్నాయి. ఇది 350 రూపీస్ పర్ మీటర్ ఉన్నాయి. మీకు డిస్కౌంట్ తర్వాత 250 రూపీస్ పడుతుంది.
250 rupees per metre.
4 colours ఉన్నాయి. ఫస్ట్ గ్రీన్, బ్లూ, ఇది పీచ్ కలర్, ఇంకొకటి ఇది బ్లూ కలర్. ఇవి కలర్ చూడండి అండి మీరు, 4 కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి టిష్యూ పైన ఆల్ ఓవర్గా బ్లౌజ్కి లెహంగాకి యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇది చూడండి.
సో మొత్తం టిష్యూ అండి, ఆల్ ఓవర్ ఇచ్చారు. ఇది కూడా అవుట్లైన్ వర్కే మొత్తం.
నెక్స్ట్ ప్రైస్ ఇది మాది 595. మీకు డిస్కౌంట్ తర్వాత తక్కువ పడుతుంది మేడం. 350 రూపీస్ పర్ మీటర్ పడుతుంది.
350 రూపీస్ పర్ మీటర్ అండి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
అన్నీ ఇంగ్లీష్ కలర్ మేడం. మీరు బ్లౌజ్ అయినా లెహంగా అయినా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు దీంతో మీరు.
సో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి. మీకు నచ్చింది సింగిల్ మీటర్ అయినా సరే కొనొచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ మటుకి అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. మీరు బల్క్లో తీసుకోవాలన్నా కూడా హ్యాపీ, మంచిగా తీసుకోవచ్చు.
ఏదైనా మేడం.
ఓకే.
ఇది చూడండి, ఇది బ్లౌజ్కి వస్తుంది. బాయ్స్ బాస్కోట్కి కూడా వేసుకోవచ్చు మీరు. మోదీ కోట్ దీని కింద ప్లేన్ కుర్తా బ్లౌజెస్కి రాసిల్క్ పైన మొత్తం ఇది థ్రెడ్ వర్క్.
ప్యూర్ రా సిల్క్ అయితే థ్రెడ్ వర్క్. మీకు డిస్కౌంట్ తర్వాత only for 750 rupees per meter పడుతుంది.
750 rupees.
750 rupees per meter. మా ప్రైస్ అయితే 1195 పర్ మీటర్. దాంట్లో green, pink, blue, mustard yellow, మళ్ళీ పింక్, గ్రీన్, డార్క్ లెవెండర్.
Colours ఉంటాయండి అన్నీ.
ఇది చూడండి కలర్స్ ఆల్ ఓవర్గా వస్తుంది. దాంతో మీరు లెహంగా కూడా కుట్టేసుకోవచ్చు. కానీ ఎక్కువ అంటే బ్లౌజెస్కి అండ్ బాయ్స్కి మోదీ కోట్కి తీసుకోవచ్చు.
అదే ఎట్లా అయినా తీసుకోవచ్చు.
కింద ప్లేన్ కుర్తా వేసుకొని పైన ఇది కోట్ వేసినంటే సరిపోతుంది. ఇది రియానా. ఇది మాకు డిస్కౌంట్ తర్వాత మీకు 150 రూపీస్ పర్ మీటర్ పడుతుంది మేడం.
ఓకే.
దాంట్లో మీరు డిజైన్స్ ప్రింట్స్ వేరే వేరే వస్తుంది, మీకు చూపిస్తూనే ఉన్నాం చూడండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ ఇది చూడండి. జీన్స్ పైన టాప్ కూడా మీరు మంచిగా కుట్టించుకోవచ్చు. మళ్ళీ 150 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. ఇది నార్మల్లీ కాటన్, ఇది మీకు 90 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ రియాన్ చూపిస్తున్నాయి ఇప్పుడు మళ్ళీ.
కాటన్స్లో ఇట్లా వెరైటీస్ కావాలన్నా కూడా ఉంటాయన్నమాట.
కాటన్స్లో, రియాన్లో ఫ్రాక్స్ మీరు అన్నీ ఇవి కుట్టించుకోవచ్చు. అన్ని రియాన్స్ పెక్తాన్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన డిజైన్స్ ఇవన్నీ చూడండి. ఇవన్నీ రియానే మేడం.
ఓకే.
ఇది చూడండి కొంచెం వెరైటీగా 3D prints.
క్వాలిటీ బాగుంది.
Only for మీకు 150 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. ఇది చూడండి ప్రింట్స్, ఫ్రాక్ అయినా ఒకటి ప్రింట్ చూడండి.
సో ఇలా
ఇవన్నీ రియానే. ఇంకొక ఈ ఐటమ్ లెనిన్, ఇది లెనిన్ కాటన్.
లెనిన్లో
దాంట్లో కూడా ప్రింట్స్, కలర్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ మీకు 195 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. ఇది చూడండి.
195 rupees per metre.
ఇది చూడండి, ఇవన్నీ ప్రింట్స్ దాంట్లో ఉన్నాయి.
ఎంత బాగుందో చూడండి fabric. ఇలా.
ఇంకొక ఈ ఐటమ్ చూడండి, లెనిన్ పైన ఇది మొత్తం లెహంగాకి ఫ్రాక్కి యూజ్ చేసుకోవచ్చు మీరు ఇది. ఇంకా మీకు దాంట్లో ఇంకొకటి స్టిచ్చింగ్ చేసి పిక్ చూపిస్తా.
సో ఇందులో కావాలంటే ఇక్కడ కలర్స్ ఉన్నాయి చూడండి, ఎల్లో కానీ పర్పుల్ కానీ ఇట్లా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి దాంట్లో, 3 కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా లెనిన్ పైన మరి డిజిటల్ ప్రింట్ ఇవి కూడా. ఇంకా దాంట్లో ఇట్లాంటివి వస్తుంది ఇది చూడండి. ఇగో ఇది రెడ్ కలర్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇది రెడ్ కలర్.
అంటే అలా కుట్టించుకోవచ్చు. ఇందాక మనం మీరు చూపించారు కదా మనకి శాంపుల్ కోసం అట్లా.
ఇంకొకటి దుబాయ్ కాటన్, ఇది కూడా ప్రింటెడ్గా దాంట్లో 4-5 కలర్స్ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ వచ్చేయండి మా దగ్గర. ఇది 150 రూపీస్ పడుతుంది మీకు.
ఓకే.
రిటైల్ మేమైతే మినిమం 350, 300 ఇట్లా అమ్ముతాం. ఓన్లీ ఫర్ ఇది 150 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. చూడండి, ఇది బాందిని పైన, ఇది టసర్, ఇది only for 100 rupees per meter పడుతుంది.
ఓకే.
దాంట్లో కలర్ డిజైన్స్ ప్రింట్స్ ఇవి ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇవన్నీ ఇక్కడ వరకు ఇవన్నీ 150, సారీ 100 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. ఇంకొకటి ఇది ఐటమ్ చికెన్ కర్రీ హకోబా డిజైన్, 150 rupees per meter. దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. పీచ్ కలర్, ఇక్కడ కూడా కలర్స్ ఉన్నాయి, చూపించండి సార్. అన్నీ తీయాలి అంటే కష్టం. బాకీ అన్ని కాటన్ వచ్చాయి. ఇవి కింద ఉన్నాయి కాటన్స్ 80 రూపీస్ పర్ మీటర్ ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ ఏదైనా తీసుకున్నా 80 రూపీస్ పర్ మీటర్. ఇక్కడ ఏది తీసుకున్నా 200 రూపీస్ పర్ మీటర్ పడుతుంది.
సో చూసారు కదా, ఇలాంటి మీకు ఎలాంటి fabric కావాలన్నా కూడా చక్కగా మంచి డిస్కౌంట్ ప్రైస్లో తీసుకోవచ్చు ప్రజెంట్. సో ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.